Welcome to N S R T V news. మహిళలు, చిన్నారుల ఆరోగ్యాన్ని ప్రోత్సహించేందుకు RV ఫౌండేషన్, బాలాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్, మిరాకిల్ హాస్పిటల్ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం ప్రజల అపూర్వ స్పందనతో విజయవంతమైంది. ఈ ఉచిత వైద్య శిబిరం గణేష్ మండపం, బాలాజీ నగర్ కాలనీ, పీర్జాదిగూడలో ఉదయం ఉదయం ఎనిమిది గంటలు గంటల నుండి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట గంటల వరకు జరిగింది. శిబిరానికి అనేక మంది మహిళలు, పిల్లలు హాజరై ఉచిత వైద్య పరీక్షలు, ఆరోగ్య సలహాలు, ఔషధాలు పొందారు. ఈ శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్యులు, ఆరోగ్య నిపుణులు వివిధ ఆరోగ్య సమస్యలపై ప్రాథమిక వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు, రక్తపోటు, షుగర్ టెస్ట్‌లు మరియు పోషకాహార సూచనలు అందజేశారు. ప్రత్యేకంగా మహిళలకు గైనకాలజీ, శిశువులకు పీడియాట్రిక్ సేవలు అందించడంతో పాటు ఆరోగ్యపరమైన అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా RV ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మరియు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి మాట్లాడుతూ, మహిళలు, పిల్లల ఆరోగ్య పరిరక్షణ మా ప్రధాన లక్ష్యం. ఈ ఉచిత వైద్య శిబిరం ద్వారా అనేక మంది ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించగలగడం ఆనందంగా ఉంది. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఇలాంటి మరిన్ని వైద్య శిబిరాలను నిర్వహించేందుకు మేము కట్టుబడి ఉన్నాం. ఈ సేవలను ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా విస్తృతంగా ఆరోగ్య కార్యక్రమాలను చేపడతామని హామీ ఇస్తున్నాను అని అన్నారు. వైద్యుల సేవలకు ప్రజలు విశేషంగా స్పందించారు. పీర్జాదిగూడ ప్రాంత ప్రజలు RV ఫౌండేషన్, మిరాకిల్ హాస్పిటల్, బాలాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు కృతజ్ఞతలు తెలిపారు. RV ఫౌండేషన్ ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తోంది. భవిష్యత్తులో పీర్జాదిగూడలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో పన్నాల శ్రీనివాస్ రెడ్డి, బండి శ్రీరాములు, మహిళా అధ్యక్షురాలు శ్రీలత భద్రు నాయక్, ఎన్ఎన్కే దుర్గా, బాలాజీ నగర్ కాలనీ కమిటీ సభ్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాలనీ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మిరాకిల్ హాస్పిటల్ వారి సహకారంతో బాలాజీ నగర్ కాలనీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, RV ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్మించ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పైన టెస్టులు చేసుకొని వాళ్ళకు ఒక ఒక అవేర్నెస్ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ మిరాకిల్ హాస్పిటల్ వారు కూడా మనకు సహకరించారు. అలాగే ఫ్యూచర్లో కూడా ఏదైతే ఆ, రాను రాను వచ్చే ఇబ్బందులను కూడా గ్రహించి ముందస్తు వీళ్ళు అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా ఒక నూట యాభై మంది వరకు కూడా ఇక్కడికి వచ్చి ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకేమన్నా ఉంటే కూడా మిరాకిల్ హాస్పిటల్ తరపున వాళ్ళు సహకరిస్తామనేసి మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా రాబోతున్న రోజుల్లో కూడా మిరాకిల్ హాస్పిటల్ ఇంకా పెద్ద ఎత్తున ఒక సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశం, వారి మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మన కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఏదైతే హఠాత్తు మరణాలు జరుగుతూ ఉన్నాయి, వాటి మీద కూడా ఆ, టెస్టులు చేసుకుంటే, మనకి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెస్టులు చేసుకుంటే బీపీ అయినా షుగర్ అయినా కానీ ఇలాంటి క్యాంపుల వల్ల వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది. ఈ డాక్టర్లు కూడా సహకరించిన డాక్టర్లకి, ఆ స్టాఫ్కి, అలాగే కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు.